Would be raised to one hundred twenty-five percent. The U S president claimed that the reason for punishing tariffs on Beijing was based on the lack of respect. Rocketed higher as U S President Donald Trump paused his new steep new tariffs hours after they took effect. Trump announced a ninety-day pause on the most of the new tariffs for every country except China.
Trump has announced that there will be a ninety-day pause.
Hi hello అందరికీ నమస్కారం. Welcome back to Uday Krishna three sixty five. So ఈ రోజు మన టాపిక్ వచ్చేసి Trump versus China. So Trump one twenty five percent tariff విధించింది అనమాట. సో ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావాన్ని చూపిస్తుందా, ఎంత మేరకు చూపిస్తుంది, దీని ప్రభావం ఇండియా మీద ఎంత ఉంది?
Tariff rate would be raised to one hundred twenty-five percent. The U S president claimed that the reason for punishing tariffs on Beijing was based on the lack of respect.
So Trump మళ్ళీ అగ్రెసివ్ మోడ్ లోకి వచ్చాడు. చైనా మీద one twenty five percent tax పెంచుతున్నట్లు ప్రకటించింది అనమాట. సో డెబ్బై ఐదు దేశాలకు తొంభై రోజుల పాటు విరామాన్ని కల్పించి ఓన్లీ చైనా మీద, కేవలం చైనా మీద మాత్రమే టారిఫ్ పెంచుతున్నట్టు ప్రకటించారనమాట. సో బేసిక్గా ట్రంప్ టారిఫ్ అంటే ఏంటిదంటే, ట్రంప్ యుఎస్ కి చైనా నుంచి వచ్చే వస్తువులపై నూట ఇరవై ఐదు శాతం టారిఫ్ విధించబోతున్నారు. టారిఫ్ అంటే విదేశీ వస్తువులపై వేసే పన్ను. ఇది చైనా వస్తువులను ఖరీదుగా చేసి అమెరికన్ ఉత్పత్తులకు ప్రోత్సాహం ఇవ్వాలనే టార్గెట్. సో బేసికల్ గా ఏంటంటే చైనా యొక్క ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ హ్యూజ్ గా అమెరికాకి ఇంపోర్ట్ అవుతున్నాయి. అమెరికాలో వాళ్ళు వాళ్ళ ట్రేడ్ బిజినెస్ ని రన్ చేసుకుంటున్నారు అనమాట. సో బేసిక్ గా చైనా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తుంది అనమాట యుఎస్ కి. వాళ్ళ ట్రేడ్ డెఫిసిట్ వచ్చేసి around four hundred and thirty eight point nine billion dollars ఉందన్నమాట. సో ఈ ట్రేడ్ డెఫిసిట్ ని కవర్ చేయడానికే ట్రంప్ ఈ టారిఫ్ వార్ ని తీసుకొని వచ్చారు అనమాట. సో ఈ టారిఫ్ వార్ నుంచి సెవెంటీ ఫైవ్ కంట్రీస్ కి రిలీఫ్ వచ్చింది అనమాట. దాని గురించి
We're hearing that President Trump has announced that there will be a ninety-day pause.
Saw the successful negotiating strategy that President Trump implemented the, uh, a week ago today. It has brought more than seventy-five countries forward to negotiate. It took great courage, great courage for him to stay the course until this moment. And what we have ended up with here, as I told everyone a week ago, the, in, uh, in this <clears throat> very spot, do not retaliate and you will be rewarded. So every country in the world who wants to come and negotiate, the, we are willing to hear you. We're going to go down to a ten percent baseline tariff for them, and China will be raised to one twenty-five due to their insistence on escalation.
సో దీని ఇంపాక్ట్ ప్రపంచ దేశాల మీద ఎట్లుంటుంది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ఎట్లుంటుంది అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. సో దీనివల్ల ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఒక సపోజ్ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే క్యాప్ ఉందనుకోండి, ఆ క్యాప్ చైనాలో తయారవుతుంది. అంటే చైనాలో ఎంత ఆ క్యాప్ వాల్యూ యాభై రూపాయలు అనుకోండి. సో యాభై రూపాయలకి ఇప్పుడు అదే ప్రోడక్ట్ని చైనా యుఎస్కి పంపించాలంటే one twenty five percent tax కట్టాలి. అంటే one twenty five plus fifty, so one seventy five rupees tax రూపంలో చెల్లించాలన్నమాట. అట్లా సో ఆ ప్రోడక్ట్ కాస్ట్ కంటే ఈ టారిఫ్ ఎక్కువ అవడం వల్ల రేట్లు అనేవి పెరుగుతాయి. రేట్లు పెరగడం వల్ల చైనాలో సారీ అమెరికాలో రేట్లు పెరుగుతాయి. సో ఈ అమెరికాలో రేట్లు పెరగడం వల్ల అమెరికా అమెరికన్సే కదా ప్రాబ్లము, మరి దానివల్ల చైనాకు వచ్చే నష్టం ఏముంది అంటే కొనే వాళ్ళు తక్కువ అవుతారు. రేట్లు పెరుగుతుంటే కొనే వాళ్ళు తక్కువ అవుతారు. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు విలువ చేసే ప్రోడక్ట్స్ చైనా నుంచి వాళ్ళు ఎగుమతి చేసుకుంటే అమెరికా వాళ్ళు, దాని ప్రభావం అనేది తగ్గుతుంది అనమాట. అంటే ఇప్పుడు లక్ష చేసుకునే కాడ యాభై వేలు చేసుకుంటారు. సో అట్లా దాని ప్రభావం అనేది తగ్గుతుంది. అందువల్ల చైనా తోటి డీల్ చేయొద్దు, మనమే మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ని ఓపెన్ చేసుకుందాము అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ అంటున్నారు అనమాట. సో ఇది సాధ్యమేనా అంటే అంత ఈజీ కాదు. ఎందుకు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనేవి అమెరికాలో తక్కువ. ఎందుకంటే అమెరికాలో కాస్ట్ ఆఫ్ లేబర్ చాలా ఎక్కువ. సో చైనాతో కంపేర్ చేస్తే కాస్ట్ ఆఫ్ లేబర్ అనేది అమెరికాలో చాలా ఎక్కువ. సో చైనాలో ఒక సెవెన్ రూపీస్ పర్ డే, మన ఇండియన్ రూపీస్లో చెప్పుకుంటే ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు అనుకోండి per day, or five hundred rupees ఇస్తున్నారు అనుకోండి పర్ డే. అదే యుఎస్లో దాదాపు ఒక ఫోర్ థౌసండ్ రూపీస్ ఇవ్వాల్సి వస్తుంది. అదే చైనాలో ఇంకంతకంటే తక్కువ. సో ఇలా లేబర్ కాస్ట్ అనేది చీప్గా ఉండడం వల్ల ప్రతి కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్స్ని ప్రతి కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్స్ని చైనా నుంచి ఎక్స్పోర్ట్ చేయించుకుంటుంది అనమాట. సో ప్రతిసారి చైనా నుంచి ఎక్స్పోర్ట్ చేయించుకోవడం మంచి పద్ధతి కాదు అనేది ట్రంప్ యొక్క వాదన. సో అందువల్లనే చైనా మీద ఆయన కౌంటర్ టారిఫ్ చేయడం జరిగింది, చైనా మీద టారిఫ్ చేయడం జరిగింది. సో దీనివల్ల అమెరికాలో ధరలు పెరగడం అనేది జరుగుతుంది. సో దీనికి చైనా ఏం చేస్తుందంటే చైనా కౌంటర్ టారిఫ్ కూడా వేస్తుంది అనమాట. సో మొన్న చూసిన చైనా నిన్నటి వరకు వన్ నాట్ ఫోర్ పర్సెంట్ ఉండే, అప్పుడు China eighty four percent tariff వేసింది. సో ఇప్పుడు one twenty five percent U S వేసింది కాబట్టి దానికి రిటాలియేషన్ గా ఏం చేస్తారనేది చూడాలి. సో ఇది అభివృద్ధి చెందుతున్న దేశాల మీద మిశ్రమ ప్రభావం అయితే చూపిస్తుంది.
Trump has escalated his trade war with China, imposing a hundred twenty-five percent tariff on Chinese goods following China's retaliatory hike of eighty-four percent. And while President Trump did implement a ninety-day pause on reciprocal tariffs for many countries, China was notably excluded.
Now, oil prices recovered on Wednesday, driven by market euphoria. Now, however, crude prices are facing a turbulent future, with Goldman Sachs predicting Brent crude could plunge below forty dollars a barrel in an extreme scenario.
So Bharat మీద దీని ప్రభావం ఎట్లా ఉండబోతుంది? అమెరికా కంపెనీలు చైనా బదులు వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని ఇండియాలో స్టార్ట్ చేయొచ్చు. దీనివల్ల ఇండియాలో జాబ్స్ పెరుగుతాయి. ఫార్మా, ఎలక్ట్రానిక్స్, టెక్స్టైల్ ఇట్లాంటి ఇట్లాంటి వాటికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఏవైతే ఫ్యాక్టరీస్ ఉన్నాయో చైనాలో అవన్నీ చీప్ లేబర్ కదా. అదే చీప్ లేబర్ అని నేను తక్కువ ఏం అనట్లేదు, బట్ మైండ్ సెట్ అనేది చెప్తున్నా. సో ఆ కాస్ట్ అనేది యుఎస్ ఆ కాస్ట్ అనేది చైనా నుంచి కంటే ఇండియాలో పెడితే ఇండియన్స్ కి హెల్ప్ అవుతుంది. At the same time U S కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చైనాని ఎదగ ఎదగాలని కోరుకోవడం లేదు కాబట్టి. సో దీనికి ఇండియా దేనికి రెడీ ఉండాలి అంటే ఇండియాలో టాలెంట్ ఉంది, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాలసీ ఇంకా మెరుగుపడాలి. వీటిలో ఇంకొంచెం చేంజెస్ వస్తే ఖచ్చితంగా ఇండియా దీన్ని అందిపుచ్చుకోవచ్చు అనమాట. సో దీనికి కొంతకాలం టైం పడుతుంది, ఇప్పుడే అంత ఆశించిన ఫలితాలు అయితే రావు. బట్ ఎనీవే ఇండియాకి అయితే ఒక ఛాన్స్ ఉంది ఇండియా అచీవ్ చేయడానికి. అండ్ ఇది ట్రంప్ టారిఫ్ అనేది బేసిక్గా ఒక ట్రేడ్ కి సంబంధించిందే కాదు, దీంట్లో చాలా విషయాలు ఉంటాయి. బేసిక్గా మనకు తెలిసింది ఏంటంటే చైనా అనేది అమెరికాకి ఈక్వల్గా వస్తుంది అనమాట. సో దీన్ని తగ్గించడం కోసమే ఒక ఎట్లా అంటే ఒక సాహసోపేతమైన నిర్ణయం అనొచ్చు, ఒక డిఫరెంట్ డెసిషన్ అనొచ్చు, ఒక మూర్ఖపు చర్య అనొచ్చు, whatever it may be, but ఒక డిఫరెంట్ టాక్టిక్స్ తోటి ముందరికి వెళ్తున్నారు అనమాట. సో దీనివల్ల ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ లో చూడాలి. బట్ మోస్ట్లీ యుఎస్ ఇట్లాంటి వార్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి సో ట్రేడ్ డెఫిషియట్ అనమాట. సో ఏ ఏ కంట్రీస్కి అయితే ట్రేడ్ డెఫిషియట్ ఉందో సో ఆయా కంట్రీస్ మీద మేము అదే రకంగా పన్నులు విధిస్తామని చెప్పి ట్రంప్ అన్నారు అనమాట. సో మీరు చూడొచ్చు వియత్నాం మీద కూడా భారీ స్థాయిలో పన్నులు విధించారు. ఎందుకంటే వియత్నాం నుంచి ఎక్స్పోర్ట్స్ బాగా అయితే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఎక్స్పోర్ట్స్ అయితే ఇంపోర్ట్స్ వియత్నాం చేసుకునేది సిక్స్టీన్ పర్సెంటే. సో అందుకని రిమైనింగ్ ట్రేడ్ డెఫిషియట్ అనేది వేసింది అనమాట. సో ఇట్లా ట్రంప్ తీసుకునే డెసిషన్స్ ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. సో యాజ్ ఆఫ్ now ఇండియాకి అయితే ప్రాబ్లం లేదు, అరౌండ్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఉంది, అది కూడా నైన్టీ డేస్ వరకు బ్రేక్ ఉంది కాబట్టి సో ప్రాబ్లం లేదు. But most of the things is related to China. So China China నుంచి ఏదైతే వస్తువు మీరు ఇప్పుడు ఒక యాపిల్ ఐఫోన్ ఉందనుకోండి, సో దాని ఖరీదు వచ్చేసి లక్ష రూపాయలు అనుకోండి. సో ఇప్పుడు one twenty five percent tax అంటే two and half around two point two five lakhs phone cost అవుతుంది. అప్పుడు జనాలు ఏమంటారంటే ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఐఫోన్ తీసుకురా అంటారు యుఎస్ లో ఉన్న పీపుల్. సో అట్లా తయారవుతుందేమో మేబీ. సో ఆ వార్ అనేది అట్లా నడుస్తుంది అనమాట. సో దీనికి సంబంధించి సో ఇది that's it for today. ఇంకేమైనా మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Like, share and subscribe Uday Krishna three sixty five.